ఇంగ్లాండ్ ఇండియా మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్ ఎంతో ఆసక్తికరంగా సాగుతోంది. మొదటి రెండు టెస్టుల్లో చెరొకటి సొంతం చేసుకోగా లార్డ్స్ టెస్టులో భారత్ పోరాడి ఓడిపోయింది. దాంతో 5 టెస్టుల సిరీస్లో ఇంగ్లాండ్ 2-1 తేడాతో లీడ్లో ఉంది. ఓల్డ్ ట్రాఫోర్డ్ వేదికగా జూలై 23 నుంచి ఇంగ్లాండ్తో నాలుగో టెస్ట్ మ్యాచ్ ఆడేందుకు భారత్ సిద్ధమవుతోంది. అయితే ఈ టెస్ట్ మ్యాచ్కి ముందు టీమిండియా ఒక కీలక మార్పు దాదాపు ఖాయమైనట్లేనని తెలుస్తోంది. నెంబర్ 3లో కరుణ్ నాయర్ స్థానంలో యువ ఆటగాడు సాయి సుదర్శన్కు అవకాశం ఇచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 8 సంవత్సరాల తర్వాత టెస్టు జట్టులోకి వచ్చిన కరుణ్ నాయర్ ఇంగ్లాండ్ టూర్లో పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. 6 ఇన్నింగ్స్లో ఎక్కువగా స్టార్ట్స్ ఇచ్చినా దాన్ని భారీ స్కోర్స్గా మార్చలేకపోయాడు. డైవ్ చేసేటప్పుడు మంచి షాట్స్ ఆడినప్పటికీ లెంత్ నుంచి పైకి లేచే బంతుల విషయంలో మాత్రం ఇబ్బంది పడ్డాడు. లార్డ్స్లో ముఖ్యంగా రెండో ఇన్నింగ్స్లో బ్రైడెన్ కార్స్ బౌలింగ్ లోపలికి వచ్చే బంతిని విడిచిపెట్టడంతో చాలా విమర్శలు వచ్చాయి. సాయి సుదర్శన్ మొదటి టెస్టు అనంతరం జట్టు ప్లానింగ్లో భాగంగా మిగతా 2 టెస్టుల నుంచి దూరం పెట్టారు. ఆఖరి 2 టెస్టులలో టీమిండియాకు మంచి బ్యాటింగ్ లైనప్ అవసరం. ఈ సిరీస్లో భారత్ విజయం సాధించాలంటే ఆఖరి 2 టెస్టుల్లో విజయం సాధించాల్సిందే. కరుణ్ స్టార్ట్స్ ఇచ్చాడు కానీ పెద్ద స్కోర్లు చేయలేదని టీమిండియా మాజీ వికెట్ కీపర్ దీప్ దాస్ గుప్తా వ్యాఖ్యానించారు. క్రీజులో అతను అంత కంఫర్టబుల్గా కనిపించడం లేదని, భవిష్యత్తు దృష్ట్యా సుదర్శన్కు ఎక్కువ అవకాశాలు ఇవ్వడమే మంచిదన్నారు. నాలుగో టెస్టులో సాయి సుదర్శన్ను ఆడించాలని, ఇంగ్లాండ్లో మళ్లీ సిరీస్లు ఆడే అవకాశం త్వరగా రాదని దీప్ దాస్ గుప్తా అభిప్రాయపడ్డారు.